మీడియా సోదరులకి ప్రెస్ సోదరులకి ఆదోళన ఉన్న ప్రజానీకానికి అందరు కూడా తెలుసు మేము ఇదే రకంగా కొనసాగాలనేది మా అందరి అభిప్రాయం ఎవరు మాకు తగా గౌరవం అనేది ఇచ్చి పుచ్చుకునే దాన్ని బట్టి ఉంటుంది మేమేమి ఎమ్మెల్యేలు కాలేము వీళ్ళంతా ప్రయత్నం చేసుకోలేదు మేమే కాలేము దుర్మార్గాలు చేసినాడు అదే దుర్మార్గాలు నాకు ప్రభుత్వం వచ్చింది కదా నేను చేస్తానంటే ఒప్పుకునే వ్యక్తిని కాదు నేను చంద్రబాబు నాయుడు గారు నాకు అలా చెప్పలేదు చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు ఎవ్వరూ తప్పు చేసినా ఎమ్మెల్యేలదే బాధ్యత అని చెప్పినాడు కాబట్టి ఈ ఊరిని కాపాడుకోవడానికి సిక్స్టీ ఫార్టీ నుంచి కాపాడుకోవడానికి నేను నిరంతరం పనిచేస్తానని మాత్రం ప్రజలకు హామీ ఇస్తాను పెద్దలు గౌరవనీయులు శ్రీ మీనాక్షి నాయుడు గారు చేసిన కొన్ని కామెంట్ల మీద మీరు నన్ను ఎక్స్ప్లెనేషన్ అడుగుతా ఉన్నారు ఈరోజు ఆదోనిలో కూటమి ప్రభుత్వం గెలిచింది నా తెలుగుదేశం నా జనసేన నా భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కలిసి ఏకతాటి మీదకు వచ్చి కార్యకర్తలందరూ కూడా అందరూ కలిసి పనిచేస్తేనే వైఎస్ఆర్సిపి పార్టీ మీద మేము బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో గెలిచినాం దాంట్లో ఏం అనుమానం లేదు అది ఎప్పటికీ కూడా మేము దాన్ని కంటిన్యూ చేస్తాం ఈ విజయం కొనసాగుతుంది రెండో విషయం అబద్ధాలు చెప్పినారని ఆయన చెప్తా ఉన్నారట అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకేముంటుంది ఏదైతే ఆన్ రికార్డ్ ఉంటుందో దాన్నే మాట్లాడతాను ఆన్ రికార్డ్గా ఆయనకు కూడా నేను కలిసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏది నిజం ఏది కాదు అని ఎక్స్ప్లెయిన్ చేస్తాను అంతే తప్ప ఆయన్ని మనం ఇంకా అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకు ఎందుకు ఉంటుంది నేను ఎమ్మెల్యేని నేను మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా రికార్డ్ అవుతుంది సో ఆన్ రికార్డే మాట్లాడతాను ఆఫ్ ది రికార్డు ఒకటి ఒకటి మాట్లాడడం అట్లాంటివి ఏమి విధంగా ఎనభై కోట్లు అన్నానో ఏ విధంగా ముప్పై ఏడు కోట్లు అన్నానో డాక్యుమెంట్ ప్రకారంగానే మాట్లాడినాను దాన్ని నేను ఆయనకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను బహుశా ఏదైనా కన్ఫ్యూజన్ ఉంటుందేమో ఆయనకి నేను మాట్లాడిన దాని మీద ఏదైనా క్లారిఫికేషన్ ఉంటే నన్ను అడిగి ఉండొచ్చు నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత కూడా నాకు ఉంటుంది తప్పనిసరిగా ఆయన్ని కలిసి ఏ ప్రకారంగా మాట్లాడినానని ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇబ్బంది లేకుండా చూసుకుంటాం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని కాపాడుకోవడం నా బాధ్యత తెలుగుదేశం నా తెలుగుదేశం పార్టీ కార్య మా కూటమికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తని చక్కగా చూసుకోవడం అనేది నా బాధ్యత ఒంటెద్దు పోక్కడలన్నీ ఏమి ఇప్పుడు పెద్ద ఆయనకు నాకున్నటువంటి ఒకే ఒక డిఫరెన్స్ మీరు అర్థం చేసుకోవాలి ఇప్పుడు ఇంతకుముందు కూడా కూటమికి సంబంధించిన మీటింగ్ పెట్టినప్పుడు మీరంతా వచ్చినారు వచ్చినప్పుడు మేమంతా కలిసి కొన్ని ఏదైతే ప్రభుత్వం దగ్గర నుంచి రావాల్సిన లబ్ధి ఉందో దాన్ని ఏ విధంగా మనం కార్యకర్తలకు అందించాలా అనే విషయాన్ని చర్చించినాం ఆ ప్రకారంగానే చేస్తున్నాం ఇప్పుడు విడుదల చేసినటువంటి ఏదైనా విడుదల చేసిన లిస్టులు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి ఒకటే డిఫరెన్స్ ఆయనకు నాకు అంటే ఆయన ఆయన ఇప్పుడు మీ అందరికీ తెలుసు తెలుగుదేశం పార్టీలో ఐదు వర్గాలు ఉన్నాయి జనసేనలో బీజేపీలో అటువంటి వర్గాలు ఏమీ లేవు తెలుగుదేశం పార్టీలో ఐదు వర్గాలు కూడా ఐదు దానికి ఐదు వర్గాలకు సంబంధించిన కార్యకర్తలందరూ కూడా నాకు రాత్రి పగలు పనిచేశారు కష్టపడి నన్ను గెలిపించినారు అందరినీ గౌరవించుకోవడం నా బాధ్యత కదా నేనంటాను అందరూ నాకు కావాలి అందరూ కార్యకర్తలకు చేయాలి అందరూ ఎవరైతే నాయకులు ఉన్నారో అందరికీ తగిన గౌరవం రావాలా అంటా నేను ఆయన నేను లేదు అవన్నీ పట్టించుకోకూడదు ఆ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో అలా జరగట్లేదు నా నేను చెప్పిందే నడవాలా అంటాడు ఒంటెత్తు పోకడు ఎవరిది ఆయనదే నాదే ఆయనది ఒంటిద్దు పోకడు ఆయన మిగతా తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకుల్ని కార్యకర్తలని వాళ్ళని కలుపుకొని పోవాల్సింది పోయి ఆయన విభేదిస్తూ నేనే ఒకడు నేనే నేనే అంటే అది ఎలా అవుతుందండి కదా నాకు అందరూ కావాలా నాకు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కావాలా అందరు లీడర్లు కావాలి జనసేన లీడర్స్ కావాలి బీజేపీకి కూడా కావాలి అందరి పట్ల నేను గెలిచాను అందరూ సహకరిస్తే అందరూ నాకు సాయం చేస్తే గెలిచాను మరి నేను ఎందుకు ఒక ఒక వర్గం వైపుని వెళ్తాను వర్గాలు కడుతుంది ఆయన కానీ నేను కాదు కదా వంటిద్దు పోకుండా ఆయనది కదా నాది కాదు కదా నాది ఏ విధంగా వంటిద్దు పోకుండా చెప్పాలి కదా మరి అంటే గతంలో చెప్తున్నాను కూటమి ఇల్లు అది ఆయన ఆయన ఇల్లు సొంత ఇల్లు కాదు ఇంకో నా ఉద్దేశం కూటమి ఇల్లు కూటమి అంటే ఆయనతో పాటుగా మిగతా తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు మిగతా జనసేన భారతీయ జనతా పార్టీ నాయకులు ఇప్పటికీ చెబుతాను ఎప్పటికీ చెబుతాను నేను కూటమిని రిప్రజెంట్ చేస్తున్నటువంటి ఎమ్మెల్యేని ఇప్పటికీ నేను పది శాతం మాత్రమే నేను నా గురించి ఆలోచన చేస్తాను తొంభై శాతం నా కోసం కష్టపడినటువంటి నా తెలుగుదేశం నా జనసేన నా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల గురించి మాత్రమే ఆలోచన చేస్తాను రెండో ఆలోచన లేదు మేము ఏదైతే లబ్ధి పొంది ఆ లిస్టులు ఇస్తాను ఒకసారి చూడండి మీరు మీ ప్రభుత్వం దగ్గర నుంచి ఏదైనా లబ్ధి రావాల్సిన ఈ రెండు నెలల్లో జరగాల్సిన నేను ప్రజలకు కూడా సమాధానం చెప్పాలి కార్యకర్తలే ప్రజలకు కాదు కార్యకర్తలకు కూడా సమాధానం చెప్పాలి నేను కార్యకర్తలు దయచేసి రండి మీకు ఇచ్చినటువంటి లిస్టులు నేను ఓపెన్గా పెట్టి చూపిస్తున్నాను సోషల్ మీడియాలో కూడా చాలామంది సర్క్యులేట్ చేసుకున్నారు వాళ్ళే సర్క్యులేట్ చేసుకున్నారు దాంట్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కూర్చొని సర్దుబాటు చేసుకోలేకపోవడం వల్లనే రెండు నెలలు ఆలస్యమైంది తప్ప దీంట్లో నాకు సంబంధించిన పాత్ర భారతీయ జనతా పార్టీలో సమస్య లేదు జనసేన పార్టీలో కూడా సమస్య లేదు తెలుగుదేశం పార్టీలో కూడా ఏ మిగతా వర్గాలతో ఎక్కడ వాళ్ళ సమస్య లేదు కేవలం ఆయన ఆయన ఒక్కడికి సంబంధించిన ఒంటిద్దు పోకడల వల్ల ఇంత ఆలస్యమైంది ఎవరికైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి రెండు నెలలుగా ఏదైనా లబ్ధి చేరలేదు అంటే కేవలం ఆయన ఒంటిద్దు పోకడం వల్లే తప్ప ఆయన అన్యాయం చేశాడు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి తప్ప మేము మేము ఎప్పుడు ఓపెన్గానే ఉన్నాం మేము ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చూసుకుంటూనే ఉన్నాం అంతేందుకు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత సంతకాలు పెట్టిన పేపర్లలో డెబ్బై శాతం సంతకాలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తీసుకొచ్చిన అర్జీల మీదనే పెట్టినాను ఇది ఆన్ రికార్డు నేను దీన్ని మార్చేది లేదు దీన్ని అబద్ధాలు చెప్పాల్సిన కూడా ఏమీ లేదు అట్లేదన్నా కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటే సరి నార్మల్గా ఏంటంటే అప్పుడు కానీ ఇప్పుడు కానీ మేము వాళ్ళకి ఇంటిమేట్ చేస్తాం ఓ మెసేజ్ రూపంలోనో వాట్సాప్ రూపంలో ఇంటిమేట్ చేస్తాం ఆయన ఇంకా బాగా ఇంటిమేట్ చేయాలనే కోరిక ఉంటే తప్పనిసరిగా ఈరోజు రేపటి నుంచే ఒక సపరేట్గా పిఎని పెట్టి ఆయనకి కానీ మిగతా లీడర్లకు కూడా ఇంటిమేట్ చేస్తారు ఎవరు నాకు ఆ కంప్లైంట్ ఇప్పటిదాకా చెప్పలేదు ఇప్పుడు ఆయన చెబుతున్నాడు ఆయన కోసం ప్రత్యేకంగా నేను ఇంటిమేషన్ వ్యవస్థను ఏర్పాటు చేస్తాను ఇప్పుడు నేను ఇప్పుడే ఆయన వీడియో కూడా చూశాను ఆయన ఏం చెప్తా ఉన్నాడు వైఎస్ఆర్సిపి పార్టీ వాళ్ళు భారతీయ జనతా పార్టీలో చేరుతా ఉన్నారు ఇది ఆయన చెప్పే ఆలోచన ఇది పార్టీకి సంబంధించిన అంశం అయ్యా మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి గత ఎన్నికల్లో కూటమికి యాభై మూడు శాతం ఓట్లు వచ్చినాయి వైఎస్ఆర్సిపికి నలభై శాతం ఓట్లు వచ్చినాయి కూటమి మరిన్నిసార్లు అన్ని ఎన్నికల్లో గెలవడానికి తగిన విధంగా ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉంది వైఎస్ఆర్సిపి పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని కార్యకర్తల్ని ఎవరైతే భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానం నచ్చి మా దగ్గరికి వస్తున్నారో వాళ్ళని తీసుకోవడం తీసుకునే హక్కు మాకుంది వందకు వంద శాతం తీసుకుంటాం కూడా ఇది కొనసాగిస్తాం కూడా వైఎస్ఆర్సిపి పార్టీ చేతిలో నలిగిపోయినటువంటి కార్యకర్తలు ఈరోజు మా దగ్గరికి వచ్చి చెప్తా ఉన్నారు ఏమండి మేము అక్కడికి అసలు ఉండలేము ఆ పరిస్థితి కాదు మీ పార్టీలోకి వస్తాము దయచేసి మేము కూడా మంచి రాజకీయాలు చేస్తామని అనుకుని అడిగే వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా పార్టీలోకి తీసుకుని మా బలాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తాం ఈసారి యాభై మూడు శాతం కూటమికి ఓట్లు వచ్చినాయి వచ్చేసారి డెబ్బై ఐదు శాతం ఓట్లు కావాలనే కోరుకుంటాం కదా దా ఆ విషయంలో మేము ఎక్కడ తగ్గే ప్రశ్న లేదు వచ్చిన వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా చేర్చుకుంటాం పార్టీ బలాన్ని పెంచుకోవడం అనేది వ్యూహంలో భాగమే అంతే తప్ప ఇంకో ఉద్దేశం కాదు రెండు మళ్ళీ రెండో కూడా చెప్తా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే కార్యకర్తలు మా దగ్గరకు వస్తున్నారో వాళ్ళంతా గత ఎన్నికల్లో మాకు వ్యతిరేకంగా పనిచేశారు గత ఎన్నికల్లో మాకు మా మేము ఓడిపోవాలని ప్రయత్నం చేశారు వాళ్ళందరికీ కూడా వచ్చినప్పుడు కూడా స్పష్టంగా చెప్తా మీరు వెంటనే మీకు ఎటువంటి ప్రభుత్వం దగ్గర నుంచి లబ్ధి కానీ మా వైపు నుంచి ఏమి ఆశించకండి మీరు నిజంగా నిజాయితీ పరులయితే ఒక ఆరు నెలలు సంవత్సరం కష్టపడి పని చేయండి పార్టీ కోసం తర్వాత మీ మీ ఆలోచన విధానాన్ని చూసి మీ నడవడికను చూసి మిమ్మల్ని ప్రోత్సహిస్తాము అప్పుడు పదవులు ఇస్తాము అని చెప్తా ఉన్నాను సో పార్టీని పెంచుకోవాల్సిందే మీరే చెప్తా ఉన్నారు భారతీయ జనతా పార్టీ బలం తక్కువగా ఉంది మిగతా పార్టీల బలం ఎక్కువగా ఉందని తప్పనిసరిగా మా పార్టీ బలాన్ని విశేషంగా పెంచుకుంటాం దాంట్లో ఏం అనుమానం లేదు పార్టీ అంశాలని పార్టీలో చేరికలని నేను వందకు వంద శాతం సమర్థించుకుంటాను ఎందుకంటే పార్టీ బలాన్ని పెంచుకోవాలి పార్టీ బలాన్ని ఎక్కడి నుంచి పెంచుకోవాలి కదా ఏ మిగతా పార్టీల్లో ఎవరైనా బలవంతులు ఉంటే వాళ్ళని వాళ్ళందరినీ లేదా మిగతా పార్టీ పార్టీల్లో ఎవరైనా పార్టీ కోసం సీరియస్గా పనిచేసే వాళ్ళని మేము తీసుకొని పెంచుకోవాల్సిన అవసరం ఉంది అలాగే ఇప్పుడు నాకు నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనుకోండి వాళ్ళని ఎక్కువ మందిని నేను పార్టీలోకి తీసుకుని బాగుండదు ఎందుకు కూటమిలో ఉన్నాం జనసేన ఉంది జనసేన పార్టీలో నుంచి ఎక్కువ మంది తీసుకోవడం సాధ్యం కాదు అదే సందర్భంలో ఇంకా నాకు మిగిలిన పార్టీలు ఏమిటి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి మంచివాళ్ళు లేకపోతే పార్టీలోకి వచ్చి మేము నిక్కర్సగా బీజేపీ కార్యకర్తగా ఉంటామనుకున్న వాళ్ళు లేదా మిగిలిన పార్టీల్లో ఎవరన్నా ఉన్నవాళ్ళు న్యూట్రల్గా ఉన్న వాళ్ళని తీసుకుంటే కదా నా బలం పెరుగుతుంది లేకపోతే ఎలా బలం వస్తుంది ఆలోచన చేయండి రెండోది ఇప్పుడు ఉన్న యాభై మూడు శాతం కూడా సరిపోదని కదా మా వాదన యాభై మూడు శాతం బలం కూడా మాకు సరిపోదు నెక్స్ట్ టైం డెబ్భై ఐదు శాతం ఓట్లతో కూటమి ప్రభుత్వాలన్నీ ఏర్పడాలని కదా మా ఉద్దేశం నేను ఒకటే చెప్తా ఉన్నాడు ఆ పెద్ద ఆయనకు కూడా చెప్తా ఉన్నా పెద్ద ఆయన అనవసరంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు అనవసరంగా రెచ్చిపోవాల్సిన పరిస్థితులు లేవి ఇక్కడ ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల వైపునే ఉన్నాను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మంచి చేయడానికి మాత్రమే ఉన్నాను ఆయన నేను ఆ వీడియోలో చూశాను ఆయన బురదంతా నాకు పూయాలని ట్రై చేస్తూ ఉన్నాడు ఆయన ఏదో నిగూఢంగా మాట్లాడుతాను వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎందుకు వ్యతిరేకించట్లేదు వైఎస్ఆర్సీపీతో ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తూ ఉన్నారు ఇట్లా మాట్లాడే ప్రయత్నం చేస్తాను కరెక్ట్ కాదు అది వైఎస్ఆర్సీపీ నేను నేను మళ్ళీ చెప్తా ఉన్నా ఈ ఊరిలో జరిగినటువంటి సిక్స్టీ ఫార్టీకి నేను వ్యతిరేకము సిక్స్టీ ఫార్టీని భయంకరంగా వ్యతిరేకించి ప్రజలు నాకు ఓట్లు వేసినారు దాని గురించి మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు వందకు వంద శాతం ఎవడైతే ఇంతకుముందు ఎమ్మెల్యే దుర్మార్గాలు చేసినాడో అదే దుర్మార్గాలు నాకు ప్రభుత్వం వచ్చింది కదా నేను చేస్తానంటే ఒప్పుకునే వ్యక్తిని కాదు నేను చంద్రబాబు నాయుడు గారు నాకు అలా చెప్పలేదు చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు ఎవరు తప్పు చేసినా ఎమ్మెల్యేలదే బాధ్యత అని చెప్పినాడు కాబట్టి ఈ ఊరిని కాపాడుకోవడానికి సిక్స్టీ ఫార్టీ నుంచి కాపాడుకోవడానికి నేను నిరంతరం పనిచేస్తానని మాత్రం ప్రజలకు హామీ ఇస్తాను అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్ మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్ పై ప్రింటింగ్ బాటిల్స్ పై ప్రింటింగ్ ఫోటో ఫ్రేమ్స్ హార్ట్ సింబల్ గ్రేనైట్ కుషన్స్ కిచెన్స్ లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు మా చిరునామా డాక్టర్ జ్యోతిర్మయ్య డిగ్రీ కాలేజ్ రోడ్ పార్క్ ఎదురుగా ఆదోని